ఒకటే, మనం ఒక కన్సిస్టెన్సీ చేయడమే. కన్సిస్టెన్సీ ఎందుకంటే నేను ఈ రోజు ఎంత సక్సెస్ఫుల్ గా బిజినెస్ లో రాణించగలుగుతున్నానంటే మెయిన్ కారణం కన్సిస్టెన్సీ. ఆ కన్సిస్టెన్సీ గురించి ఒకసారి చూసుకుంటే చూడండి, మనం ఒక 100 PV కనుక మనం తీసుకున్నట్లయితే, ఒక 3600 MRP ఉన్న ప్రోడక్ట్ మనం తీసుకున్నట్లయితే మనకు ఆ డిస్కౌంట్ చూడండి 20% డిస్కౌంట్ వస్తుంది, అంటే 600 రూపాయలు వస్తుంది. అట్లాగే ఫ్రీ ప్రోడక్ట్ మనకి 300 రూపీస్ ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. జస్ట్ మనం ఇప్పుడే స్టార్ట్ అయినా కూడా 5% చొప్పున కమిషన్ వచ్చినా 90 రూపాయలు వస్తుంది. అట్లాగే అదే 8% అయితే ప్లస్ 16% అయితే 288 రూపాయల వరకు కూడా వస్తుంది. అదే 8% అయితే 144, 16% అయితే 288 రూపీస్ వరకు కూడా మనకే సెల్ఫ్ కమిషన్ వస్తుంది. జస్ట్ 5% అనేది లెక్కేసుకుందాం మనం. చూడండి, 990 రూపాయలు వస్తున్నాయి. ఈ 990 రూపాయలు మనకే కదా మిగిలేది. మరి ఇదే విధంగా ఇంకా కొంచెం మనం ఆఫర్ని ఉపయోగించుకోవాలి అంటే చూడండి, మనం 4 నెలల్లో కనుక ఇలాగే తీసుకున్నాం అనుకోండి, సపోజ్ 100 PV కాడికి, అంటే ఒక నెల తీసుకుంటే ఏదైతే 990 రూపాయలు వస్తున్నాయో 100 PV తీసుకుంటే 4 నెలలు తీసుకుంటే 600 20% అక్కడే డిస్కౌంట్ వచ్చింది కనుక 3000 కడుతున్నాం మనం. ఆ 3000 4 నెలలు చూసుకున్నట్లయితే 12,000 రూపాయలు అవుతుంది. 4 నెలల్లో మనం పొందే బెనిఫిట్ అంటే ఎంత అని చూస్తే ఒక్కసారి 990 ఇంటూ 4 3,990 960 రూపాయలు వస్తుంది మనకి. అట్లాగే 4 నెలలు కొన్నందుకు 5వ నెలలో మనకి వచ్చే బోనస్ ఎంత అంటే 3,000 రూపాయలది ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. Sorry for the disturbance leaders. చూడండి ఒకసారి, 3,000 రూపాయలది MRP కలిగిన ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. అంటే మనకి ఎంత బెనిఫిట్ వచ్చింది చూడండి, 6,960 రూపాయలది బెనిఫిట్ వచ్చింది. అంటే మనకి ఎంత పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది అంటే మనం పొందిన బెనిఫిట్ బై మొత్తం కొన్నది ఇంటూ 100 వేసుకుంటే 58% వస్తుంది. అంటే చూడండి లీడర్స్, ఇవాళ మనకున్న MRP మీద మనం పోల్చుకున్నట్లయితే 58% డిస్కౌంట్ వస్తుంది. అంటే బయట ఎక్కడన్నా వస్తుంది ఇంత డిస్కౌంట్ మనకి లేదు కదా. అదే విషయాన్ని మనకి ఉన్న మన ముందున్న ప్రాస్పెక్ట్ అర్థమయ్యేలాగా మనం చెప్పగలిగినట్లయితే ఇదంతా ఈ బెనిఫిట్ మనం తీసుకోవచ్చు కదా. ఇదే విధంగా ఇంకా ఎవరైనా కానీ ఇలాగే ఓన్లీ ఇంట్లో కొనుక్కోకుండా కొందరు సేల్స్ చేసే పర్సన్స్ కూడా ఉన్నారు. ఆ సేల్స్ చేసే పర్సన్స్ ఎవరైనా కానీ మంత్ లో ఒకసారి చూడండి, 100 PV place లో ఒక మంత్ 400 PV వరకు మన కంపెనీ ఆఫర్ ఇచ్చింది. మంత్లీ మనం 400 PV కొంటున్నాం. 400 into 4 into 3,000 rupees అనుకున్నాం. పర్ మంత్ 12,000 రూపీస్ ప్రోడక్ట్ గా తీసుకుంటున్నాం. తీసుకుంటున్నప్పుడు మనకి ఏమవుతుంది చూడండి, మొదటి నెల 12,000 తీసుకున్నాం. అలాగే రెండో నెల, మూడో నెల, నాలుగో నెల తీసుకున్నాం. 4 నెలలు ఎప్పుడైతే తీసుకున్నామో 4 ఇంటూ 12,000 48,000 రూపాయల ప్రోడక్ట్ మనం ఖర్చు పెట్టాం అక్కడ. కానీ మనకు వచ్చిన బెనిఫిట్ ఎంత ఉంది అంటే 960 రూపాయలు ఇంటూ 4 నెలలు వేసుకున్నాం మనం 15,840 రూపాయలు అవుతుంది. అట్లాగే ఐదో నెలలో మనకి మరి 400 PV చేసాం, 100 PV చేస్తేనే 3,000 రూపాయల ప్రోడక్ట్ వస్తే 4 నెలలు చేసాం కనుక 400 చేసాం కనుక 12,000 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. అంటే మనకి ఇక్కడ 15,840 ప్లస్ 12,000 చూడండి 27,840 రూపాయల ప్రోడక్ట్ మనకి ఫ్రీగా వస్తుంది. అంటే ఈక్వల్ టు 18%, 58%. ఈ 58% కాకుండా కంపెనీ మరొక ఆఫర్ ఇచ్చింది మనకి. ఆఫర్ ఒక్కసారి చూడండి, ఇక్కడ స్పెషల్ గా వెస్టేజ్ యానివర్సరీ ఆఫర్ అని పెట్టింది మనకి. 100 consistency offer gets bigger అని మన కొత్త ఆఫర్ ఇచ్చింది కంపెనీ. ఇది ఎప్పటి నుంచి ఇచ్చిందంటే జూలై నుంచి ఇచ్చింది మనకి. దీని గురించి ఇంకా చాలా మందికి తెలియట్లేదు లీడర్స్, అందుకే మళ్ళీ ఒక్కసారి దీన్ని రివైండ్ చేస్తున్నాను. చూడండి, ఏంటి ఈ ఆఫర్ అంటే మనం 2వ తారీఖు నుండి 14వ తారీఖు లోపల కనుక 100 PV and above చేసి ఉండి, ఓకే, 15 నుంచి 27 లోపల మినిమం 20 PV and above ఎన్ని పర్చేజులుగా అయినా సింగిల్ ఆర్ మల్టీ పర్చేజ్గా 20 PV and above కనుక మనం కొన్నట్లయితే దానికి కూడా మన కన్సిస్టెన్సీ వస్తుంది. ఏ విధంగా వస్తుందంటే అది ఎంతవరకు అంటే కూడా ఒకసారి చూడండి. Minimum 20 PV, maximum 400 PV per month కొనొచ్చు మనం. అది కూడా కన్సిస్టెన్సీగా జరగాలి. అంటే లైక్ ఒకసారి చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ మీన్స్ ఎంతలా అంటే ఫస్ట్ మంత్ లో 100 PV 100 PV 100 PV అలా 4 నెలలు కొన్నాం మనం. ఇక్కడ 15 to 27 తారీఖు వచ్చేసరికి చూడండి, అది కన్సిస్టెన్సీగా ఒకటే పీవీ కొనాల్సిన అవసరం లేదు. ఒక నెలలో 40 కొనండి, ఒక నెలలో 50 కొనండి, ఒక నెలలో 30, ఒక నెలలో 25, ఎలా అయినా పర్వాలా. లేదు ఒక నెలలో 40 కొన్నారు, తర్వాత నెలలో 400 కొన్నారు, తర్వాత నెలలో 300 కొన్నారు, తర్వాత నెలలో 250 కొన్నారు, ఎలా కొన్నా కూడా ఆ టోటల్ కౌంట్ చేసి మన కంపెనీ ఇక్కడ చూడండి టోటల్ గా పీవీ ఇచ్చింది. దీనికి అమౌంట్ ఏ విధంగా ఇస్తుందంటే మనకి ఇక్కడ చూడండి లీడర్స్, 4 నెలల్లో 100 పీవీ చొప్పున ఏదైతే తీసుకున్నదో నెక్స్ట్ ఆ సైడ్ ఉన్నది ఏదైతే ఉందో చూడండి, 145 పీవీకి 145 ఇంటూ 4 రూపీస్ చొప్పున 580 రూపాయలు ప్లస్ ఈ 2500 3080 రూపాయలు మనకు ఓచర్ రూపాయలు ఇస్తుంది కంపెనీ. ఇందులో మనకు నచ్చిన ప్రోడక్ట్స్ ఏవైనా కూడా మనం తీసుకోవచ్చు ఇక్కడ. అంటే ఇదే తీసుకోవాలని రూల్ లేదు, మీకు అందరికీ తెలిసిందే. ఆ విధంగా మనకు నచ్చిన ప్రోడక్ట్స్ ఏవైనా తీసుకోవచ్చు. అలా పర్ మంత్ మనం మాక్సిమం 800 PV వరకు కూడా కన్సిస్టెన్సీ చేసుకునే అవకాశం కంపెనీ మనకు కల్పించింది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూజ్ చేసుకుంటే 100% సక్సెస్ అవుతారు. ఎందుకంటే మనకి 58% డిస్కౌంట్ వస్తుంది. ఇంతటి అద్భుతమైన డిస్కౌంట్ ను వాడుకుంటూ కూడా కొందరు పర్చేజ్ చేసే సేల్స్ చేసే వాళ్ళు సేల్స్ చేయొచ్చు, ఇంట్లోకి అవసరమైనవి వాడుకునేటోళ్ళు ఇంట్లో కూడా వాడుకుంటే మనకు సరిపోతుంది. అంటే ఇంట్లోకి ఏమేమి వాడుకుంటామంటే లైక్ ఇందులో మనకి మెయిన్ మార్నింగ్ స్టార్ట్ అయ్యేది మనకి పేస్ట్ తో కానివ్వండి, పేస్ట్ బ్రష్లు కానివ్వండి, ఎవ్రీ మంత్ మనకు అవసరం ఉంటుంది. అట్లాగే సోపులు కానివ్వండి, హెయిర్ ఆయిల్ కానివ్వండి, షాంపూలు కానివ్వండి, కుకింగ్ ఆయిల్, టీ పొడి కానీ, కొందరు కాఫీ పొడి అవసరం అవుతుంది. అట్లాగే టాయిలెట్ క్లీనర్స్, ఫ్లోర్ క్లీనర్, కొన్ని బ్యూటీకి సంబంధించినవి, కొన్ని హెల్త్ సప్లిమెంట్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో కంపల్సరీగా కొలెస్ట్రాము, ఇన్విగో ప్రోటీన్ పౌడర్ వాడండి. అట్లాగే పెద్దవాళ్ళు ఏ ప్రాబ్లం లేని పర్సన్స్ కూడా మెయిన్ నోని కానివ్వండి, స్పెర్లినా కానివ్వండి, ఫ్లాక్స్ ఆయిల్. అంటే ఒకసారి నోని స్పెర్లినా ఒక 3 మంత్స్ వాడామనుకో, నెక్స్ట్ ఫ్లాక్స్ ఆయిల్ గానోడెర్మా వాడండి, ఒక 3 నెలల తర్వాత ఎలార్జీ 9 వాడండి. అట్లా ఆల్టర్నేటివ్ గా ఒక్కొక్క 3 నెలలు ఒక్కొక్క సప్లిమెంట్ ని కంటిన్యూ చేస్తూ మినిమం 2 సప్లిమెంట్స్ తగ్గకుండా 2 to 4 supplements మనం ఎవ్రీ డే యూజ్ చేసుకోవచ్చు. అట్లా ఎవరైతే యూజ్ చేసుకుంటారో అంటే prevention is better than cure అని మనకి సామెత ఉంది. అంటే ముందు జాగ్రత్త పడడం చాలా చాలా మనకు అవసరం. సరే, 100